నమస్కారం. మధ్యాహ్న భోజన పథకంలో పిల్లలు చనిపోతున్నారు, ఏనుగంత సమస్య కనపడుతుంది హాస్టల్లో కూడా, సంక్షేమ హాస్టల్లో కూడా. దీనికి పరిష్కారాల మార్గాల వైపు మనం వెళ్దాం. ఇప్పుడు ఫస్ట్ పరిష్కారాల మార్గాలు ఏమిటి అంటే ఈ పథకంలో జరుగుతున్న ఆదర్శవంతమైన అమలు కూడా ఒకటి చూద్దాం మనం. ఉదాహరణకు నాంది ఫౌండేషన్, అక్షయ, ఇస్కాన్ వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఈ మధ్యాహ్న భోజన పథకంలో పాల్గొంటూ ప్రభుత్వం ఇచ్చిన డబ్బులకు అదనంగా వాళ్ళు కూడా ఖర్చు పెడుతూ మంచి ఆహారాన్ని అందిస్తున్నారు. అది ఆదర్శంగా వాళ్ళ పటాన్చెరు ఆ ప్రాంతంలో మనకైతే ఐదు వేల మందికి రెండు మూడు గంటల్లో వంట చేసే మంచి ఆధునిక పరికరాలు తెప్పించుకున్నారు. సేమ్ సెంట్రలైజ్డ్ కిచెన్ పెట్టేసి వాళ్ళు సుమారు రూట్లో ఒక్కొక్క రూట్లో నలభై యాభై స్కూళ్ళ దాకా వెళ్ళి వంద కిలోమీటర్ల దాకా వెళ్ళి ఆహారం మధ్యాహ్న భోజనాన్ని వేడి వేడిగా అందిస్తున్నారు. చివరికి మళ్ళీ ఆఖరి స్కూల్ నుంచి వెనక్కి వస్తూ అన్నీ మళ్ళీ క్యారియర్స్ అన్నీ మళ్ళీ వెనక కవర్ చేసుకుంటారు. అట్లా ఒక వంద కిలోమీటర్ల దూరానికి కూడా ఈ సంస్థలు ఆహారాన్ని వేడివేడిగా తాజాగా అందిస్తున్నప్పుడు ఈ పథకాన్ని కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం చాలా అంటారు, దళితులు ఉన్నారు, పేదలు ఉన్నారు, వంట చేసేవాళ్ళు, వాళ్ళందరినీ తీసేయమంటారా, రామ్మోహన్ రావు గారు తప్పు చెప్తున్నారు అంటారు. ఆ విమర్శలు నేను జడవను, ఎందుకంటే ప్రభుత్వం జడుస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఓట్లు కావాలి వాళ్ళకి. కనుక ఇవాళ ప్రతి స్కూల్కు ఒక కమిటీ వేసి వాళ్ళతో వండించి వాళ్ళ బిల్లులు రాక వాళ్ళు రోడ్ల మీద పడుకొని మాకు బిల్లులు రావాలని ఏడ్చి మళ్ళీ వంట వాళ్ళే చేస్తున్నారు కదా. అంటే బిల్లులు రాలేదని ఏడ్చేవాళ్ళు మళ్ళీ వంటలు ఎందుకు చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అంటే ఎంతో కొంత మిగులుతుంది. ఏమంటారు కాదు, తప్పు కాదు, మిగల మిగలడం తప్పు కాదు, కానీ ఈ రేట్లు సరిపోవు అని గట్టిగా మాట్లాడకుండా నాణ్యత తక్కువ చేసి భోజనం పెడుతున్నారు. పరిశుభ్రత కూడా ఉండలేదు. ఇవాళ మీరు ఏ స్కూల్లో పాప మనం పాకశాలకు వెళ్ళండి, ఏదైతే వంటగదికి వెళ్ళి వంటగదులన్నీ తాళాలు వేసి ఉంటున్నాయి, బయట ఆరు బయట కట్టెలతో వంట చేస్తున్నారు. గ్యాస్తో వంట చేస్తే ఎక్కువ ఖర్చు వస్తున్నది, కట్టెలు అయితే ఫ్రీగా లభిస్తున్నాయి అక్కడిక్కడ అని. అంటే వాళ్ళు తప్పు కాదు, వాళ్ళు వంగు తిరు వైష్ణవం, వాళ్ళు వాళ్ళకు కొంత రెండు రూపాయలు మిగలాలంటే ఆ పని చేయాలి. అట్లా నీళ్ల చారు, కుళ్ళిన కోడిగుడ్లు, కుళ్ళిన టమాటాలు లేక కూరగాయలతో వంట చేస్తున్నారు. వాళ్ళు తప్పు కాదు, వాళ్ళకి ఇచ్చే డబ్బులు సరిపోవని నేను మొదలు చెప్పాను. దాన్ని చాలా పెంచాలి. ఇప్పుడున్న మన మన మధ్యాహ్న భోజనం పథకానికి డబ్బులు డబ్బులు పెంచాలంటున్నారు. వాళ్ళు రెండు రూపాయలు రూపాయలు అడుగుతున్నారు, అది కాదు. ఇవాళ ఏడు ఉంటే పద్నాలుగు చేయాలి, తొమ్మిది ఉంటే పదహారు రూపాయలు చేయాలి, పద్దెనిమిది రూపాయలు చేయాలి. అప్పుడు సాధ్యమవుతుంది మంచి అంటే అందించడం అనేది. రెండవది, సంక్షేమ హాస్టల్ అవినీతి అవినీ కాంట్రాక్టర్లు నిర్ణయించడం అవినీతి జరుగుతున్నది కనుక మొట్టమొదటి మధ్యాహ్న భోజన పథకాన్ని సెంట్రలైజ్ చేయాలి. ఇక్కడ హాస్టల్ ఇది సెంట్రలైజ్ చేయడం కొంచెం కష్టం, అది ఆచరణ సాధ్యం కాదు కూడా. దానికి కూడా మార్గాలు ఉన్నాయి, మనసుంటే మార్గం ఉంటుంది. కానీ మొదలు ఏవైతే మధ్యాహ్న భోజన పథకంలో మాగనూరులో రెండుసార్లు పిల్లలు అస్వస్థ అస్వస్థకు గురైంది, అక్కడెక్కడో వాంకిడిలో కూడా అమ్మాయి చనిపోయింది అట్లా కదా. పెద్దాపూర్ ఏది మనకు జగిత్యాల జిల్లాలో నాలుగు నెలల క్రితం అబ్బాయి చనిపోయింది కదా. తల్లి ఏడుస్తూ ఏమంటుంది, నేను సంక్షేమ హాస్టల్ అంటే మా ఇంటికంటే పదిలంగా ఉంటాయి, అంటే గుడి కంటే ఇంటికంటే గుడి పదిలం అనుకొని గుడిలాగా భావించిన ఇక్కడ పంపిస్తే నా పిల్లవాడిని శవం చూడాల్సి వస్తుంది ఏడుస్తుంది. అంటే ఈ పిల్లల రోదనకు, పిల్లల తల్లిదండ్రుల రోదనకు విలువ లేదా?
తమ పిల్లలైతే తెలుస్తుందా? నిజంగా పిల్లలకే ఓటు హక్కు ఉంటే ఇట్లా చేసేవాళ్ళ? ఇప్పుడు ఇవాళ పేదల గుడిసెలకు, పేదల వాడలకు రాజకీయ పార్టీలు అట్లాగే నాయకులు వెళ్తున్నారంటే వాళ్ళకు ఓటు ఉంది కనుక, లేకపోతే అటు ముఖం చూసేవాళ్ళు కూడా కాదు. అందుకని ఒక మనిషి ఒకే విలువ అని నిన్ననే భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాం మనం మూడు రోజుల క్రితమే, నవంబర్ ఇరవై ఆరు నాడు మొన్ననే. అటువంటిది ఒక మనిషికి ఓటు ఒక ఓటు విలువ ఉంది కనుకనే ఈ మాత్రమన్నా పేదల దగ్గర ప్రజలు పో మన నాయకులు పోతున్నారు, రాజకీయ పార్టీలు పోతున్నాయి. ఇవాళ మరి ఒక మనిషికి ఒక ఓటు పద్దెనిమిది సంవత్సరాలు నిండా వాళ్ళకు ఉన్నది, లోపలికి వాళ్ళకి లేదు కదా. అంటే పిల్లల హక్కుల పట్ల ఎందుకు వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు అంటే వాళ్ళకు ఓట్లు లేకపోవడమే అంటున్నాను. అంటే వాళ్ళకు ఓట్లు ఇవ్వమని అనడం కాదు, కానీ అట్లా అంటే మనకి ఓటు బ్యాంక్ ఎక్కడుందో అక్కడికి వెళ్తాం, లేకపోతే మనకు అవసరం లేదనుకుంటున్నారు. సంక్షేమానికి కేటాయించే డబ్బులు ఇంకొక రెండు వేల కోట్ల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయలు పెంచితే నేను అన్నవన్నీ జరుగుతాయి. అందుకని ఒకటి మధ్యాహ్న భోజన పథకాన్ని సెంట్రలైజ్ కిచెన్ ద్వారా అందించాలి, జిల్లాకు ఒక సెంట్రలైజ్ కిచెన్ పెట్టాలి, యాభై కిలోమీటర్ల పరిధిలో అందించే ప్రయత్నం చేయాలి. నెంబర్ వన్ పరిష్కారంలో అయిపోదాం, వీళ్ళు వాళ్ళ రోజు మనకు అవసరం లేదు. రెండోది హాస్టల్ల విషయానికి వస్తే గురుకుల పాఠశాలలు అన్నీ కూడా చాలా వరకు ఈ ఇంజనీరింగ్ కాలేజీలు అప్పుడెప్పుడు బాగా పెట్టేసి దివాలా తీసిపోయినాయి కదా, వాటిని కిరాయి తీసుకున్నారు. రెండు లక్షలు మూడు లక్షలు రూపాయలు రెంట్ ప్రతి నెల భరిస్తున్నారు. నెలకు నేను చెప్పేది పెద్ద పెద్ద సంక్షేమ హాస్టల్ నాలుగు ఒకే దగ్గర కలిపి పెడుతున్నారు. అంటే నాలుగు హాస్టళ్ళు ఉంటే ఒక పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ దొరికితే అక్కడే పెట్టేస్తున్నారు. అటువంటి చోట ఏవైతే ఈ సెంట్రల్ ఎడ్యుకేషన్ అక్కడే పెట్టుకోవచ్చు కదా. అన్నీ కలిస్తే రోజుకు ఐదు ఆరు వందల మంది, ఏడెనిమిది వందల మంది, వెయ్యి మందికి పైగా ఉన్న సంక్షేమ హాస్టళ్ళు ఉన్నాయి. అక్కడ సెంట్రలైజ్ కిచెన్ అక్కడే పెట్టేసి అందరికీ అన్ని ఒక హాస్టల్కి ఒక మెస్సు కాకుండా అన్ని హాస్టల్ కలిపి ఒక మెసేజ్ మెస్ పెట్టవచ్చు కదా. ఆ వాటిని కూడా నేను అంటున్నాను, స్వచ్ఛంద సంస్థల నుంచి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు మౌలిక వసతులు మొదలే కల్పిస్తే ఒకసారి వెయ్యి మందికి రెండు వేల మందికి భోజనం అందించే వంటశాలను మంచి నిర్మించి ఆధునిక పరి పరికరాలు పెడితే అటువంటివి అక్కడ సాధ్యమవుతుంది. అట్లా కూడా చేయొచ్చు. సంక్షేమ హాస్టల్లో మండలానికి ఒకటి మొత్తం ఒక కిచెన్, సెంట్రలైజ్ కిచెన్ పెట్టి మండలంలో ఉన్న అన్ని హాస్టళ్ళకి అందించవచ్చు. ఇంకా ఇంకా బాగుంటుంది. అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఈ రెండు పనులు చేయరు. మూడోది, కాంట్రాక్టర్లు ధర్మదాతలు కాదు, వాళ్ళు ఏదో వట్టిగా పనిచేయడం లేదు. ఇప్పుడు మిగతా నేను చెప్పిన స్వచ్ఛంద సంస్థలాగా వాళ్ళు నాలుగు రూపాయలు కలేసి చేస్తారు, దాంతోపాటు ఎవరైనా దాతలు పట్టుకుంటారు. ఆ రోజు వాళ్ళ పుట్టినరోజు అయితేనే, వాళ్ళ చావు రోజు అయితే, తద్దినమైన పుట్టినరోజు అయినా వాళ్ళ నుంచి అరటి పండ్లు స్వీటో అదనంగా పెడుతున్నారు కదా. మరి ఆ ప్రయత్నం ఇక్కడ జరగాలంటే ఏం చేయాలి? ప్రజల భాగస్వామ్యం పెంచాలి. ప్రజల భాగస్వామ్యం ఉంటే సంక్షేమ హాస్టల్ బ్రహ్మాండంగా నడుస్తాయి. కమిటీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ నేను ఆయా సంఘాలను కూడా నేను విడిచిపెట్టడం లేదు. ఇక్కడ అవినీతిలో అందరూ భాగస్వాములే, కింది నుంచి మొదలు పెడితే పైదాకా. తనిఖీ చేసేవాడు ఏంటి, కంచె చేని వేస్తే ఇంకేమవుతుంది? కాంట్రాక్టర్ దగ్గర నుంచి నీ అన్నం బాగాలేదని కొంచెం కంప్లైంట్ చేసి పది రూపాయలు నాకు సంఘానికి ఇస్తావా అని అడుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను కాదంటలేదు, ఇది ఎవరిని అవమానించడం కాదు, జరుగుతున్న చర్య చెప్తున్నాను. మరి అటువంటి అప్పుడు అవినీతి ఉండి, ఆశ్రిత పక్షపాతం ఉండి, కాంట్రాక్టర్ల స్వార్థము ఉంటుంది కదా. వాళ్ళు కాంట్రాక్టర్లు దేశ సేవ చేయడానికి కాంట్రాక్ట్ పట్టుకోలే కదా, మరి ఉన్న డబ్బులతో చేయాలంటే ఇదే తప్పు చేస్తారు కదా. అందుకని పరిష్కారం ఏముందంటే సెంట్రలైజ్ కిచెన్లు ఎక్కడికక్కడ ఏర్పాటు చేసి పరిశుభ్రంగా వండి వార్చి వాళ్లకు పిల్లలకు పెడితే సాధ్యమవుతుంది. ఇది దీనికి అతిగా అంటే కొందరైతే రాజకీయ కోణం కూడా చూపెడుతున్నారు. ఆ స్కూళ్ళల్లో ఫలానా పార్టీ వాడు మోసం మనం ఇదంతా చేస్తున్నాడు చేయిస్తున్నారు అంటే అన్ని స్కూళ్ళల్లో అన్ని హాస్టళ్ళల్లో అన్ని మధ్యాహ్న భోజన కేంద్రాల్లో ఒక పార్టీ వాడు పోయి విషం కలుపుతాడా ఎవడన్నా? అంటే ఆరోపించడానికి ఆరోపించుకోవడానికి కూడా ఒక హద్దు పద్దు ఉండాలి. ఆ హద్దు పద్దులని ఆరోపణ చేసుకుంటూ ఒకరినొకరు మించిపోయి విమర్శలు చేసుకుంటున్న వీళ్ళు ఇప్పటికి కూడా గత సంవత్సరంగా అద్దె కట్టలేక సంక్షేమ హాస్టల్ మూతబె మూతపడే పరిస్థితి వచ్చింది. సంక్షేమ హాస్టల్ల యజమానులు ఓనర్లు తాళాలు వేసిన సంగతి చూసాం. కానీ మాకు సంబంధం లేదు, గత గత బకాయిలు కదా అని ప్రభుత్వం అంటుంది. అయ్యా, ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. గత ఒక కుటుంబ యజమాని చచ్చిపోతే అప్పులకు బాధ్యత కావాలి, ఆదాయానికి బాధ్యత కావాలి. ఆస్తులకు బాధ్యత వహించి అప్పులకు బాధ్యత వహించారా? మీరు జీతాలు తీసుకోవడం లేదా? మీరు పని చేస్తలేరా? విదేశీ పర్యటన చేస్తలేరా? ఎక్కడికక్కడ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తలేరా? అటువంటి అప్పుడు గత ప్రభుత్వం మీద నెట్టి వాళ్ళు చేసిన అప్పులు మేమేం తీరుస్తారంటే మరి మిగతా అప్పులు తీరుస్తున్నారు కదా. సంక్షేమం దగ్గరకు వచ్చేవరకు ఇట్లాంటిది ఎందుకు వస్తున్నది అంటే పిల్లల దగ్గరకు వచ్చేవరకు ఇట్లాంటిది ఎందుకు వస్తుంది? కనుక ఈ పూర్తిగా నేరపూరిత నిర్లక్ష్యం ప్రభుత్వ హత్యలకు భావిస్తూ మా ముఖ్య మా మానవ హక్కుల సంఘం కూడా మన హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఇన్వాల్వ్ కావాలి. ప్రభుత్వానికి నిన్ననే హైకోర్టు అక్షింతలు వేసింది కదా, హైకోర్టు కంటే తీవ్రంగా నేను మూడు రోజుల నుంచి మాట్లాడుతున్నాను, తప్పు అంటున్నాను. ఈ తప్పును సరిదిద్దే సరిదిద్దే బాధ్యత ఇప్పటి ప్రభుత్వానిదే. గత ప్రభుత్వాన్ని నిందించి గతకాలము మన అని వీళ్ళు గతకాలం వచ్చు కాలం కంటే గతకాలమే మేలు అని వాళ్ళు టీఆర్ఎస్ పాట పాడితే లాభం లేదు. ప్రజలు ముఖ్యంగా విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడకండి, ఇక ముందైనా పకడ్బందీ చర్యలు తీసుకోండి అని కోరుతూ ముగిస్తున్నాను.